లీగల్గా పోరాడుతా పేర్నేటి శ్యాం ప్రసాద్ రెడ్డి అప్రూవర్ గా మారినట్లుగా దుష్ప్రచారం. ఇది ఖచ్చితంగా రాజకీయ కక్ష. మైనింగ్ అధికారులకే స్పష్టత లేదు, కేసులకు భయపడేది లేదు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి పేర్నేటి శ్యాం ప్రసాద్ రెడ్డి ఒక ఎలక్ట్రానిక్ ఛానల్లో తాను అప్రూవర్ గా మారినట్లు దుష్ప్రచారం చేయడంపై వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పేర్నేటి శ్యాం ప్రసాద్ ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా ఈ రోజు విలేకరుల సమావేశంలో తెలిపారు.
మీడియా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాలు తెలియజేసుకుంటూ, 2 రోజుల కిందట ఒక ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్లో పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి అప్రూవర్గా మారి ప్రభుత్వానిక అధికారులక అనే ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి సోషల్ మీడియాలో ఒక ఫీలర్ను వదలడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి కార్యకర్తగా, జగనన్న నమ్మిన సైనికుడిగా ఈ జిల్లాకు సంబంధించి నేను ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కొనసాగుతూ వచ్చాను. ఏదో ఒక కేసు పెట్టినంత మాత్రాన అప్రూవర్గా మారాల్సిన అవసరం కానీ, అదేవిధంగా కేసులకి భయపడిపోయి బయటకు వెళ్ళాలనో లేదనుకుంటే కేసుల్లో నుంచి బయటపడేదానికి మార్గాలు ఎదుర్కోవాలన్న ఆలోచన నేను గత 2014-19 నుంచి జరిగిన ఎన్నికల్లోనూ చేయలేదు, 24 నుంచి 29 దాకా కూడా చేయనని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామంలో ఒక మైన్కి సంబంధించి అక్రమ మైనింగ్ జరిగినట్లు, అక్రమ మైనింగ్కి సంబంధించిన దాంట్లో A1 నిందితుడిగా నా పేరు ఎఫ్ఐఆర్లో చేర్చడం, ఆ తర్వాత మాజీ వ్యవసాయ శాఖ మంత్రి గారు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని A4గా కేసులో నిందితునిగా చేర్చడం, ఇట్లా తర్వాత ఒక 10 మందిని దాదాపుగా దాంట్లో కేసులు ముద్దాయిలుగా చేర్చడం జరిగింది. ఆ కేసుకు సంబంధించి పోలీసుల విచారణే పూర్తి కాలేదు.
Still enquiry is going on అని చెప్పి కోర్టుకి సమర్పించిన డాక్యుమెంట్స్లో ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్న అధికారులు ఉన్నారో వాళ్లే ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్పి చెప్తున్న సందర్భంలో ఏదో ఒక బురద జల్లితే దానికి ఒక పెద్ద ఎత్తున రివ్యూస్ వస్తాయని అనుకున్నారో, లేకపోతే ఛానల్ని మనం పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేపడదామని అనుకున్నారో నాకైతే అర్థం కాలేదు. కానీ నన్ను ఆ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గారు కానీ సంబంధిత డిఎస్పి గారు కానీ నన్ను పిలిచి నా దగ్గర ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఆ స్టేట్మెంట్లో నేను ఇచ్చిన ఆ కంటెంట్ ఏదైతే ఉంటుందో ఆ కంటెంట్లో మాజీ మంత్రి గారి మీదనో లేదనుకుంటే మిగిలిన నిందితులు ఎవరైతే ఉండారో వాళ్ళ మీదనో చెప్పి తప్పించుకునే ప్రయత్నం ఏదైనా చేసి ఉండి ఉంటే, ఆ ఛానల్ వాళ్ళకి తెలిసి ఉంటే నాకు కొంచెం ఆ స్టేట్మెంట్ ఏదైనా ఇస్తే మీ అందరికి కూడా చూపిస్తాను. ఫిబ్రవరి 16వ తేదీ నన్ను ఆ కేసులో నిందితునిగా చేర్చడం జరిగింది. A2, A3 ఎవరైతే ఉండారో నిందితులుగా ఈరోజు ఎఫ్ఐఆర్లో చేర్చబడి ఉండారో వాకాటి శివారెడ్డి అనే వ్యక్తులు మాత్రం ఇక్కడ ఇల్లీగల్గా చేసినట్లుగా మేము భావిస్తున్నాం కాబట్టే 7.56 కోట్ల రూపాయలతో వాళ్ళకి షోకాస్ నోటీసులు ఇవ్వడం జరిగింది.